GANGA TV Studio ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు అతి చిన్న వయసులోనే సెల్ పాయింట్ రంగంలో దూసుకుపోతున్న యువకుడు, మన కాపుల కడప వాస్తవ్యులు నంద్యాల సత్యతో ఇంటర్వ్యూ. సత్య గారు, మీరు ఈ మొబైల్ రంగంని ఎందుకు ఎంచుకున్నారు? అసలు మీరు ఎలా ఈ రంగంలోకి దిగారు? మా స్టూడియో ప్రేక్షకులతో పంచుకోండి.
అంటే శ్రీధర్ గారు, నేను చదువుకున్నానండి డిగ్రీ వరకు. చదువుకున్న తర్వాత చిన్న జాబ్ ఒకటి ఉంటే ముంబై వెళ్ళి 3 నెలలు చేశాను. శాలరీ అవి కూడా పర్వాలేదు, బాగానే ఉండేది. కాకపోతే మనకి ఏదో ఒకరి కింద బానిస కింద చేసి ఆ థాట్ అయితే వచ్చింది నాకు. ఆ టైప్ మైండ్ నా చిన్నప్పటి నుండి కూడా బిజినెస్ మైండ్ సెట్. సో ఏంటంటే నాకు జాబ్ అనేది నాకు అంతగా అవ్వలేదు అందరికీ అయ్యేటట్టు. సో నేను ఏంటంటే అది అక్కడ నుండి వచ్చేసి ఒక 3 మంత్స్ ఇంటికాడ ఉన్నాను. ఉన్న తర్వాత అలా ఖాళీగా తిరుగుతూ అలాగే ఏదోటి పొలాలు సంథింగ్ అలా చూస్తూ అలాగే గడిపే కాలం టైంలో నేను ఏం చేయాలి ఫ్యూచర్లో ఏదో చేసి సెట్ చేసుకోవాలి కదా అనేసి, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది అనేసి ఆలోచిస్తుంటే అప్పుడు ఫ్యూచర్ అంతా ఇంకా మొబైల్ రంగం నడుస్తుంది కదా అనేసి, అందులో నేను చదివింది కూడా ఎలక్ట్రానిక్స్ సంబంధించిందే. సో నేను ట్రైనింగ్కి హైదరాబాద్ వెళ్ళి ఒక 3 మంత్స్ ట్రైనింగ్ అయ్యి తర్వాత అది మళ్ళీ వేరే ఒక షాప్లో స్కిల్ పరంగా నేర్చుకుని, అంటే బిజినెస్ అంటే కొంచెం కస్టమర్తో ఎలా మాట్లాడాలి, మనం నేర్చుకున్న స్కిల్ ఎలా ప్రజెంట్ చేయాలి, అది కొంచెం మనం డైరెక్ట్ వెళ్ళి ప్రయోగం కింద షాప్ అయితే పెట్టలేం కదా. సో
కొంచెం నాలెడ్జ్
నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం కోసం వేరే షాప్ లో కొంచెం ఒక నెల చేసి అప్పుడు నేనైతే సొంతంగా అయితే వేములదీవిలో షాప్ పెట్టడం జరిగింది. అలాగా అది 2018 షాప్ ఆగస్ట్లో పెట్టాను నేను షాపు పెట్టి అలాగే సక్సెస్ఫుల్గా ఒక 2 years అయితే 2.5 years అయితే వేములదీవిలో సక్సెస్ఫుల్గా రన్ చేశాను. బాగా మా కస్టమర్స్ కూడా చాలా సపోర్టివ్గా, రిపీట్ కస్టమర్స్ ఎక్కువ, చాలా ఎక్కువ మనకైతే రిపీట్ కస్టమర్స్ ఉండేవారు.
మీరు చదువుకుని అది పక్కన పెట్టి ఇది నేర్చుకున్నారు, ఒక షాప్ పెట్టారు.
ఎస్. ఇంకో షాప్ అంటే ఇక్కడ మన పార్క్ రోడ్డు, సాయిగుడి పక్కన పార్క్ రోడ్ లో SDM display service గారని
మళ్ళీ ఇప్పుడు ఇంకోటి బ్రాంచ్, అది
బ్రాంచ్ పెట్టాను. ఆ వేములదీవిలో అయితే మా బ్రదర్ కూడా టెక్నీషియన్, మా బ్రదర్ కి అది రన్ చేస్తున్నారు. నేనైతే ఈ పార్క్ రోడ్ లో సాయిగుడి పక్కన SDM display service care అని అది నాది ప్రజెంట్. అది మా బ్రదర్ రన్ చేస్తున్నారు, ఇక్కడ నేను రన్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఒక షాపు పల్లెటూరులో అక్కడే స్టార్ట్ చేసి మళ్ళీ తర్వాత నర్సాపురం వచ్చారు. ఇదేనా ఇంకేమన్నా బ్రాంచ్లు ఉన్నాయా? ఎక్కడైనా పెట్టదలుచుకున్నారా?
ఇంకా బ్రాంచ్లు అయితే లేవు.
ఉమ్,
రీసెంట్ గా నేను మా కజిన్ కలిసి నంద్యాల మెన్స్ వేర్ అని మెన్స్ వేర్ స్టోర్ అయితే స్టార్ట్ చేసాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ పాత బజార్ లక్ష్మీ థియేటర్ పక్కన.
ఉమ్, ఉమ్,
ఒక రీసెంట్ గానే 3-4 మంత్స్ అవుతుంది.
ఉమ్. అది ఎలా ఉంది?
అది కూడా బాగా చాలా బాగా ఆదర్శిస్తున్నారు కస్టమర్.
ఆ బిజినెస్ ఎలా ఉంది? ఉమ్,
రిపీట్ కస్టమర్లు అయితే చాలా వస్తున్నారు.
ఉమ్,
వచ్చిన కస్టమర్ ఇంకోటి ఏంటంటే మనకి మన బిజినెస్ అన్నింటికి దేవుడి సహకారము లేకపోతే ప్రజాదరణ తెలియదు కానీ రిపీట్ కస్టమర్లు అయితే బాగా ఎక్కువ.
ఉమ్, ఉమ్,
వచ్చిన కస్టమర్ మళ్ళా అతనే కాకుండా ఇంకొక కస్టమర్కి సజెస్ట్ చేస్తారు.
ఉమ్.
మౌత్ పబ్లిసిటీ అయితే బాగా ఎక్కువ మాకు.
మౌత్ పబ్లి అంటే మీ దగ్గర ప్రోడక్ట్ బాగున్నప్పుడు ఆటోమేటిక్గా అది మౌత్ పబ్లిసిటీ అయిపోతుంటుంది.
ఎస్, అవును.
సో మీది అలా అనుకుంటా.
సర్వీస్ ఒకటి, ఆ ప్రోడక్ట్ ఒకటి మంచిది అంటే బెస్ట్ క్వాలిటీలో నెక్స్ట్ తక్కువ రేట్లో ఇస్తే ప్రోడక్ట్ జనం అనేది కస్టమర్స్ అనేది రిపీట్ అవుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ సజెస్ట్ కూడా చేస్తారు.
ఉమ్, ఉమ్.
మౌత్ పబ్లిసిటీ బాగా అవుతుంది. అదే విధంగా మేము ఆ ఒక పాయింట్ తోటే మేము ఈ మూడు బిజినెస్లు అయితే రన్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే. అదే ఇప్పుడు మొబైల్ షాప్ అక్కడ పెట్టారు, దాన్ని కొంచెం సిటీకి తీసుకొచ్చారు, ఓకే అంతవరకు. మరి టెక్స్టైల్స్లోకి ఎలా వచ్చేది? ఇందులోకి ఎలా? ఇది వేరే కదా ఈ బిజినెస్, ఇందులో అవగాహన ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. అది మీరు ఎలా సంపాదించారు అది నేను అడుగుతుంటాను.
అంటే ఇదే పాయింట్ అప్పుడు 2018లో ఏ విధంగా అయితే ఆలోచించామో ఫ్యూచర్ అంతా మొబైల్ మెకానిజం మొబైల్కి సంబంధించింది అన్నట్టు, అదే పాయింట్తో ఇప్పుడు ఫ్యూచర్ అంతా ఇంకా ఫ్యాషన్ కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అప్పుడైతే బట్టలు కొనాలంటే ఒక పండగకో లేకపోతే దేనికో దానికి కొనేవారు.
ఉమ్.
ఇప్పుడైతే అలా కాదు.
ఇప్పుడు అలా కాదు, ఏదో ఒక రీజన్ ఉండాలి కొనాలంటే.
చిన్న ఎస్ చిన్న అకేషన్ జరిగిన, చిన్న ఈవెంట్ జరిగిన సంథింగ్ అలా ప్రతి దానికి అయితే బట్టలు అయితే కొనటం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆ పాయింట్ తోటి ఫ్యూచర్ అంతా ఇదే ఉంటుంది అనే ఆలోచనతో నేను మా కజిన్ అయితే ఈ టెక్స్టైల్ వ్యాపారంలోకి అయితే దిగడం జరిగింది.
ఓ. ఉమ్. ఎలా ఉంది ఈ బిజినెస్ ఎలా ఉంది?
ఈ బిజినెస్ కూడా చాలా బాగుందండి.
ఉమ్. ఇంకేంటి మరి, ఇంకేదైనా ఇదే కాకుండా ఇంకో రంగంలో ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారా ఏంటి? ఎలా ఉంది అసలు?
ప్రజెంట్ అయితే ఇవి ప్రజల్లోకి తీసుకెళ్ళి బాగా సక్సెస్ఫుల్గా రన్ చేయాలనే ఆలోచన తప్పించి ఆ ఫ్యూచర్లో అనేది ఆ దేవుడి దయ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజెంట్ అయితే వీటి మీదే ఉంది ఆలోచన.
ఉమ్,
చూసిన తర్వాత ఫ్యూచర్లో చూడాలి.
ఉమ్. ఓకే, మీరు చదువుకున్న రోజుల్లో ఏదైనా ఒక డ్రీమ్ ఉండేదా? నేను ఇలా అవ్వాలి అలా అవ్వాలని ఒక గోల్ ఏదైనా ఉందా? లేదా లైఫ్ ఎలా అయితే అలా అని అప్పుడే ఫిక్స్ అయ్యారా?
కాదు, ఆ డ్రీమ్ అయితే ఉంది.
ఉమ్.
కాకపోతే అది ఫైనాన్షియల్గా ఉన్నాయి. అప్పుడు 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 పరిస్థితులు వేరు.
అప్పుడేంటి అది, ఆ డ్రీమ్ ఏంటి?
ఆ డ్రీమ్ అయితే ఆర్మీకి వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
అబ్బో.
ఆర్మీ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను వైన్ కాలేజీలో చదివేటప్పుడు కూడా ఎన్‌సీసీ సి సర్టిఫికేట్ హోల్డర్‌ని. నేవీ వింగ్ మాది. సో, ఆ డ్రీమ్ అయితే ఫుల్‌ఫిల్ అవ్వలేదు. కాకపోతే ఆ తర్వాత అయితే బిజినెస్ మీద ఎక్కువ అయితే ఉండేది. అదే విధంగా నేను అప్పుడు అమౌంట్ అయితే చేతిలో లేకపోవడంతో నేను జాబ్‌కైతే వెళ్ళిపోయాను.
ఫైనాన్షియల్‌గా ఇంకా సపోర్ట్ లేదు.
సపోర్ట్ లేకపోవడం వల్ల జాబ్‌కైతే వెళ్ళిపోయాను. ఎళ్లి 3 మంత్స్ అక్కడ చేసి మా బావగారి సపోర్ట్ తోటి కొంచెం అమౌంట్ తీసుకొని వ్యాపారం అయితే స్టార్ట్ చేశాను 2018లో. మా బావగారు అండ్ మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లారు. ఒక ఫ్రెండ్ అయితే, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే పర్సనల్‌గా తీసుకొని దీన్ని అప్పట్లో లోన్ పెట్టించి నా చేత ముద్రా లోన్, అప్పుడే ముద్రా లోన్ పెట్టించి నెక్స్ట్ అయితే కొంచెం
వాళ్ళెవరు బెస్ట్ ఫ్రెండ్సా?
Best friends.
కజిన్సా? పేర్లు చెప్పొచ్చు.
Best friends. Best friends అంటే హేమచంద్, సాయి, కృష్ణ, శ్రీను వీళ్ళు నలుగురైతే నా వెంట ఎప్పుడూ ఉంటారు. నేను కష్టాల్లో ఉన్నానని తెలిస్తే ముందుగా పరిగెట్టుకుని వచ్చేది వీళ్ళే.
మనం ఫ్యామిలీ కంటే ఫ్రెండ్స్‌తోనే ఎక్కువ షేరింగ్ చేసుకుంటాం మన కష్టాల్ని.
యెస్. యెస్. యెస్.
వాళ్ళు కూడా అలా సపోర్టింగ్ చేస్తారు. అందరిలోని కొందరు అలా ఉంటారు. మనతో ఉండేది.
అహా! నా లక్ ఏంటంటే నాకు డైమండ్స్ లాంటి ఫ్రెండ్స్ అయితే నాకైతే దొరికారు.
జీవితంలో మంచి ఫ్రెండ్స్‌ని సెలెక్ట్ చేసుకుంటే లైఫ్ సక్సెస్‌ఫుల్‌గా వెళ్తుంది.
యెస్.
ఎవరిదైనా సరే.
ఇప్పుడు మనం రాంగ్ వేలో వెళ్ళాలన్నా, కరెక్ట్ వేలో వెళ్ళాలన్నా, మనం గ్రోత్ అవ్వాలన్నా, డౌన్ ఫాల్ అవ్వాలన్నా ఫ్రెండ్సే ముందు ఫస్ట్.
అవునవును.
అటువంటి డైమండ్స్ అయితే నాకు ఆ!
అయితే మీరు మంచి ఫ్రెండ్స్‌ని సెలెక్ట్ చేసుకున్నారన్నమాట.
ఎక్సలెంట్. ఎక్సలెంట్.
డైమండ్స్‌ని సెలెక్ట్ చేసుకున్నారు.
ఆ! డైమండ్స్ లేకపోతే నేను ఆ రోజు ముంబై నుండి రావడం, ఇంటికాడ అలాగే 3 నెలలు ఖాళీగా ఉండడం.
హ్మ్.
ఇంకా నాకు వేరే దారిలా.
హ్మ్.
ఏంటంటే ఇంక నేను పనికి పోవడమో, లేకపోతే సంథింగ్ ఏదో ఏదో చేసుకోవడం తప్పించి ఇలా వ్యాపారంలోకైతే రావడానికి ముఖ్య కారణాలైతే మా ఫ్రెండ్సే.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్సే. ఫ్రెండ్స్ కోసం ఎంత చెప్పినా తక్కువే.
హ్మ్.
వాళ్ళే వెనకాల ఉండి నడిపించేది.
హ్మ్.
ఇప్పుడవని, అప్పుడవని ఎప్పుడు
ఎప్పుడూ ఒకే ఫ్రెండ్స్.
కూడా వాళ్ళ నలుగురే నన్ను భుజం తట్టి ముందుకు నడిపించేది.
హ్మ్. హ్మ్.
ఫైనాన్షియల్‌గా సపోర్ట్‌గా ఉండేది.
హ్మ్.
మా బావగారు ఒకరు ఫైనాన్షియల్‌గా సపోర్ట్‌గా ఉంటారు.
హ్మ్.
ఏ వ్యాపారం పెట్టాలన్నా అతని అమౌంటు పడలేనిదే వ్యాపారం అయితే ముందుకెళ్ళదు.
హ్మ్.
ఏ ఒక సెల్ పాయింట్ పెట్టి స్టార్టింగ్ 2018లో సెల్ పాయింట్ పెట్టినా బావగారి అమౌంట్ పడలేనిదే అసలు వ్యాపారం అనేదైతే ఎళ్ళదు.
మీకు కూడా ఒక సెంటిమెంట్ ఏమో. హ్మ్. అదే మీరు ఒక సెంటిమెంట్‌గా దాన్ని అలా తీసుకున్నారేమో అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! అది కూడా అయ్యుంటది.
హ్మ్.
అది కూడా ఉంది.
హ్మ్.
బాగా అతను అమౌంట్ ఇచ్చారంటే పక్కా సక్సెస్ అవుతది ఏదైనా.
ఒకటి మనకి ఏ వ్యక్తి అయినా సరే సాయం చేసే మన వ్యక్తి ఆ థాట్ పాజిటివ్ థింక్ ఉంటే మీకు సక్సెస్ అవుతది.
హ్మ్. ఆ!
అది మాత్రం కరెక్ట్ ఉంటుంది.
అది. ఇప్పుడు ఫ్రెండ్స్ అంటున్నాను కదా! ఫ్రెండ్స్ ఎలా అంటే ఇప్పుడు మనం ఊబిలో పడిపోతున్నామని తెలిస్తే ఆళ్ళు అడ్డంగా నిలబడిపోతారు తప్ప మనల్ని ఎదరికెళ్ళనివ్వరు.
హ్మ్. ఎవరైనా సరే. హ్మ్.
ఆ వేలో మనకి మంచి వే దానికి పువ్వుల దారి అన్నట్టు ఉంటే వాళ్ళు వెనకాల నుండి నడిపిస్తారు.
ఉమ్.
ముళ్ళ దారి అంటే ముందెళ్ళి మనల్ని నడపమంటారు. ఆ టైప్ ఫ్రెండ్స్ నాకు.
అంటే ఫ్రెండ్స్లో రెండు రకాలు ఉంటారు. మనం వెళుతుంటే వెనక్కి లాగేవాళ్ళు ఉంటారు, సాయం చేస్తున్నట్టు ఉంటారు, నటిస్తారు, ఇలా రకాలు ఉంటారు.
హ్మ్. ఆ!
సో మీరు ఎంచుకున్నది బెస్ట్ ఫ్రెండ్స్ ఎంచుకున్నారని నేను అనుకుంటున్నాను.
మీరు యెస్. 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 అవునండి. మీరన్నది అదే. కొంతమంది ఫ్రెండ్స్ మంచి దారిలో ఎళ్తే లాగేస్తారు.
ఉమ్.
కొంతమంది ఇది చెడ్డ దారిలో ఎళ్తే ప్రోత్సహించారు.
సాయం చేస్తున్నట్టుండి వెనక్కి లాగడం ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో మీరైతే డైమండ్స్ ని సెలెక్ట్ చేసుకున్నారు నేను అనుకుంటున్నాను.
అహా! అస్సల డైమండ్స్ అనేది కూడా చిన్న పదమని నా ఉద్దేశం ఫ్రెండ్స్ విషయంలో అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే నేనెందుకు అంటున్నా అంటే మీ వయసుకి మీ బిజినెస్కి అసలు సంబంధం లేదు.
హ్మ్. యెస్.
దీని అతి చిన్న వయసులో 3 బిజినెస్లు చేస్తూ మరొకరికి ఇన్స్పైర్గా ఈ స్థాయికి రావడం, అందుకే కదా మా స్టూడియోకి తీసుకొచ్చి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. Thank you.
ఇప్పుడు ఈ మొబైల్ మెకానిజంలో నాకు తెలిసిన కొన్ని నేను చూశాను. కొంతమంది మొబైల్స్ చోరీ చేసి తీసుకురావడం, అమ్మడం, Sales చేయడం ఇలాంటివి వస్తాయి.
Yes. హ్మ్.
అలాంటివి మీరు ఎప్పుడైనా ఫేస్ చేస్తారా? అలాంటి రిస్క్లు ఏమైనా?
ఆ! చేశాను.
ఉమ్,
ఇది వ్యాపారంలో అనేది ఇయన్నీ కామనే.
ఉమ్,
కాకపోతే ఏంటంటే, మనకి ఈ చోరు మొబైలు సర్క్యులేషన్ అయితే చాలా గట్టిగా ఉంది బయట.
ఉమ్, ఉమ్,
ఏంటంటే దెబ్బేయడం, అమ్మేయడం ఇదే విధిగా జరుగుతుంది.
ఉమ్,
నాకు అలాగే ఒక ఫోనయితే వచ్చింది.
ఉమ్,
వస్తే నేను యాజువల్‌గా తీసుకొని అది ఆళ్ళకి కస్టమర్‌కి అమౌంట్ సరిపెట్టేసి మళ్ళీ వేరే కస్టమర్‌కి సేల్ చేసేసాను.
ఉమ్,
సేల్ చేసిన 2 రోజులకి కస్టమర్ వచ్చి ఇలా పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చిందన్న, ఇది చోరు మొబైల్ అంట, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్‌లో అప్పచెప్పమన్నారు.
ఉమ్,
లేకపోతే నువ్వు ట్రబుల్ ఫేస్ చేయవలసి వస్తదనేసి మనకి అయితే కాల్ వచ్చిందని చెప్పారు. నేనేం చేశాను, నువ్వు కంగారు పడకు, ప్రాబ్లమ్ లేదులే, నేనున్నాను కదా మీ మధ్యలో అనేసి వేరే మొబైల్ ఇచ్చి ఆ మొబైల్ తీసుకొని నేను వెళ్తాను స్టేషన్‌కి, మీరు వెళ్ళక్కర్లేదని కస్టమర్‌ని సేఫ్ జోన్‌లో పెట్టి నేనెళ్ళి అక్కడ ఈ ఫోన్ ఏదైతే ఉందో అది పోలీస్ స్టేషన్‌లో అప్పగించి ఇలాగా అది ఫోన్ మొబైల్ షాప్ అండి, ఇలా జరిగింది అని చెప్తే అప్పుడు పోలీస్ స్టేషన్‌లో అన్నారు ఎస్ఐ గారు, మీరు ఇలాంటి మొబైల్ తీసుకున్న వాళ్ళు తీసుకునేటప్పుడు ప్రాపర్‌గా బిల్ చూసుకోండి.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఆధార్ కార్డు కాపీ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత మాత్రమే తీసుకొని కొనుక్కోండి అన్నారు.
అంటే ప్రొటెక్షన్కి ముందే మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్ అమ్మినా కూడా ఇప్పుడు బిల్లు అవి ఉండాలి.
ఆ! అవును. ఆ!
అలా ఉంటేనే దానికి రిస్క్ లేనట్టు అర్థం అది.
హ్మ్. ఇదంతా జరిగింది అవగాహన లేని ముందు.
ఉమ్,
ఎప్పుడు 2021 ఆ మూమెంట్‌లో జరిగింది.
ఉమ్,
ఆ తర్వాత నుండి మేమైతే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఇప్పుడు సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనాలంటే ప్రాపర్ బిల్ చూసుకొని, వాళ్ళ ఆధార్ కార్డ్ కాపీ ఒకటి తీసుకొని, వాళ్ళ ఫోన్ నెంబర్‌లు, ఎక్కడ అడ్రస్ అన్ని తీసుకొని అప్పుడు అయితే మొబైల్ సెకండ్ హ్యాండ్ మొబైల్ అయితే తీసుకొని సేల్ చేయడం అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్. మీరు ఎలా ఏమన్నా ఎలా ఇస్తారా? ఆఫర్స్ ఏమైనా ఉంటాయా?
ఆఫర్స్ అయితే ఎప్పుడు కూడా మనం బయట మార్కెట్‌లో జరిగే దానికన్నా చాలా తక్కువగా అయితే మన దగ్గరైతే సర్వీస్ అవ్వని, ప్రొడక్ట్ అవ్వని దొరుకుతది.
ఉమ్, ఉమ్,
క్వాలిటీ కూడా హైలోనే ఉంటది.
ఉమ్,
మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు. మన దగ్గర ప్రోడక్ట్ తీసుకుని ఒక బట్టల షాప్‌లో బట్టలు అవని, లేకపోతే సెల్ పాయింట్‌లో ఏ ప్రోడక్ట్ అయినా అవని, గ్లాస్ అవని, డిస్ప్లే అవని, సంథింగ్ సెకండ్ హ్యాండ్‌లో సెల్ కొనుక్కోవడం అవని.
ఉమ్, ఉమ్. మీ దగ్గర ఇవి కూడా ఉంటాయి సెకండ్ హ్యాండ్?
ఆ! సెకండ్ హ్యాండ్స్ మొబైల్స్ కూడా ఉంటాయి.
ఓకే. అతి చిన్న వయసులోనే ఇలా షాపులు పెట్టి ఇలా ఒక ట్రెండ్ సృష్టించారు. మీరు సోషల్ సర్వీస్ నలుగురికి ఉపయోగపడే తీరు ఎలా ఉంటుంది? మీరు ఎవరికైనా ఏ విధంగా అయినా హెల్ప్ చేయటం, హెల్పింగ్ నేచర్ ఎంతవరకు ఉందో చెప్తారా?
సోషల్ సర్వీస్ అంటే బాగా ముందంజలో ఉంటాం మేము.
ఉమ్, ఉమ్,
మేము మా ఫ్రెండ్స్ అవని. ఆ! అది ఏమన్నా బర్త్‌డేలకి డొనేట్ చేయడం, ఓల్డ్ ఏజ్ హోమ్‌లకెళ్ళడం, నెక్స్ట్ రోడ్ సైడ్ హోమ్‌లెస్ వాళ్ళకి హెల్ప్ చేయడం.
ఉమ్, ఉమ్,
శీతాకాలం అయితే వింటర్ సీజన్‌లో అయితే బ్లాంకెట్స్ అయ్యి డిస్ట్రిబ్యూట్ చేయడం.
ఉమ్,
బ్లడ్ బ్లడ్ డొనేషన్ గ్రూప్‌లు అయితే బాగా ఎక్కువున్నాయి. మా డోనర్స్ కూడా బాగా యాక్టివ్‌గా ఉంటారు ఎప్పటికప్పుడే.
ఉమ్,
పెట్టిన వితిన్ సెకండ్స్, వితిన్ మినిట్స్‌లో అయితే బ్లడ్ అయితే దొరికేస్తది.
ఉమ్.
మన నుండి.
ఓహో, ఈ సర్వీస్ కూడా ఉంది మీ దగ్గర.
ఆ! ఉంది. వాట్సాప్‌లో గ్రూప్స్ ఉన్నాయి. నెక్స్ట్ నేను
ఉమ్. ఇన్స్టాలో పేజ్ ఏదో ఉన్నట్టుంది.
ఆ! యెస్.
ఉమ్,
నర్సాపురం ట్రావెలర్ ఇన్‌స్టాగ్రామ్ పేజ్ మనది.
ఉమ్,
దాంట్లో కూడా పెట్టి వాట్సాప్ గ్రూప్‌లో మెంబర్స్ కూడా ఎక్కువే.
ఉమ్,
హెల్పింగ్ హ్యాండ్స్ దాని పేరు.
ఉమ్, ఉమ్,
చాలా యాక్టివ్‌గా ఉంటారు డోనర్స్.
ఉమ్. అంటే ఓకే, సర్వీస్ చేస్తారు. పొలిటికల్గా మీ ట్రావెలింగ్ ఎలా ఉంది? పొలిటికల్గా ఏదైనా
ఇదైతే పొలిటికల్‌గా అయితే ఈ సోషల్ సర్వీస్ అయితే పొలిటికల్‌గా కాదు.
మీది ఇండివిజువాలిటీగా, ప్రైవేట్గా?
ఆ! యెస్. ఇదంతా.
ఓకే. ఇంకా మీ షాప్లో ఉండే ఈ మెన్స్ వేర్ ఇవి ఉన్నాయి కదా, అది ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ బిజినెస్కి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తారా? అందులో ఏమైనా మన కస్టమర్లు ఎలా ఉంటారు?
ఆ! కస్టమర్‌లయితే మాది బ్రాండ్స్ ఉంటాయి. అలాగే నార్మల్‌గా రెగ్యులర్‌గా షాప్‌లో అమ్మేవి ఉంటాయి.
ఉమ్,
మనమైతే బయట నుండి అయితే వస్తది కాబట్టి మనం తక్కువ రేటుకైతే కస్టమర్‌కి అయితే ఇవ్వగలం. లోకల్ మెటీరియల్ అయితే ఇవ్వడం మనం.
ఉమ్,
లోకల్ మెటీరియల్ అంటే కాపీ ఐటెమ్ వచ్చేస్తాయి ఎక్కువ.
ఉమ్,
ఆ కాపీ ఐటెమ్ ఏంటంటే కస్టమర్‌లు రెగ్యులర్‌గా బయట అన్నీ దొరికేస్తాయి.
ఉమ్,
మనదేంటి మన స్పెషల్ ఏంటంటే బ్రాండ్‌లో బయట నుండి రప్పిస్తాం, తక్కువ రేటుకి ఇస్తాం.
ఉమ్,
ఇప్పుడు సపోజ్ ఒక బయట అయితే 5000 షాపింగ్ చేయాలంటే మన దగ్గర 3000లోనే అయిపోద్ది ఆ పర్చేసింగ్.
ఉమ్,
అంత డిఫరెన్స్ చూపిస్తాం.
ఉమ్,
ఒకసారి మన కస్టమర్‌లో, ఎందుకంటే రిపీట్ కస్టమర్లు అవ్వడానికి కారణం ఇదే మెయిన్ రీజన్.
ఉమ్.
మంచి ప్రోడక్ట్ మంచి క్వాలిటీలో మంచి ధరకిస్తాం.
ఇప్పుడు మీ దగ్గర పనిచేసే వీళ్ళు ఉన్నారు కదా, మీ దగ్గర మీ కింద పనిచేసే వాళ్ళు, వాళ్ళు ఎంతమంది?
హ్మ్. వాళ్ళు మొత్తం 8 మంది.
8 మందికి ఉపాధి కల్పించినట్టే. అదే.
ఆ!
వాళ్ళతో ఎలా ఉంటారు? ఒక ఓనర్గా ఉంటారా లేకపోతే ఒక ఫ్రెండ్లీగా ఉంటారా?
ఫ్రెండ్లీగానే, చాలా ఫ్రెండ్లీగా.
ఓకే ఓకే. అతి చిన్న వయసులోనే మీరు 3 షాపులు పెట్టి నలుగురికి 8 మందికి ఉపాధి కల్పించి మీరు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు కూడా ఎదగాలని కోరుకుంటూ, అలాగే మా స్టూడియోకు వచ్చి మీ భావాలను మా స్టూడియో ప్రేక్షకులతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
మరో అతిథితో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.